అన్నా అన్నా పగలే పగలే అన్నా, అది చూ
నమస్తే నమస్తే. ఏమప్పా డ్యూటీ ఈరోజు? ఏం తిరుమల నువ్వేనా? ఇక్కడ అడ్డం నిలబడద్దు, తిరుమల నిలబడ్డది.
అన్న అన్న ఇట్లా.
ప్రభుత్వ అధికారులందరికీ ఫస్ట్ ఇవ్వండి, తర్వాత ఇంటి ఆయన వస్తామా? వస్తుంది ఇప్పుడు అయిపో వస్తాను. ఇప్పుడు కొత్త పెన్షన్లు స్టార్ట్ అవుతాయి, ఓటేస్తే తర్వాత పెడతామన్నారు, స్టార్ట్ అవుతుంది. అవి తెలుసు, చెప్పినాడు.
ఇంకొకటి తీయండి రెడీ.
వాళ్ళు ఎవరు ఇంట్లో అంటే ఈ అధికారుల సంవత్సరంలో అధికారులు సేవ మరువరాంది. ప్రత్యేకంగా వాళ్ళకి విజయవాడలో జరిగిండే వరద దానికి సంబంధించిన దాంట్లో ప్రభుత్వ అధికారులు మన ముఖ్యమంత్రి గారు సహకరించి ఆ వరద అనే పదాన్ని తొమ్మిది రోజులు పది రోజుల్లో మూపించినారంటే ఖచ్చితంగా అధికారులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. వాళ్ళకి ఒకరు మనస్ఫూర్తిగా చెప్పట్లు కొట్టారు. ఎందుకంటే అధికారులు ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ అక్కడ ఉన్నవాళ్ళు అందరూ అధికారులే. వాళ్ళకి ఎందుకంటే చేపించే వ్యక్తి ఉంటే వాళ్ళు పనిచేస్తారు. ఇక్కడ నుంచి కానీ మన జిల్లా నుంచి కానీ మన నియోజకవర్గం నుంచి కానీ చాలా మంది పోయినారు, ఆంధ్ర నుంచి కానీ చాలా మంది పోయినారు. చేపించే ముఖ్యమంత్రి ఉంటే ఆఫీసర్ అధికారులు పనిచేస్తారు. వాళ్ళు వాళ్ళు కానీ ఉంటే ఇంట్లో కూర్చోరు, వాళ్ళకి కానీ మానవత్వం ఉంటుంది. చేపించే ముఖ్యమంత్రి చెప్తున్నా కదా సామెత, ఎద్దు ఇరింది రెడ్డి అంటే గాడి కట్టే అని చెప్పేసి నా కాలం పెద్దలు అనేవాళ్ళు. ఆ టైప్ ఉన్నప్పుడు ఏం చేయలేరు. అందుకే అధికారులని ఆ రోజు ఆ ముఖ్యమంత్రి సంవత్సరంలో అధికారులు నిందలు పడ్డారు. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి సంవత్సరంలో అధికారులు నిందలు పడ్డారు. అందుకే అధికారులు కానీ మనం వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి, చిన్న ఆఫీసర్ నుంచి పెద్ద ఆఫీసర్ వరకు. ఎందుకంటే కలెక్టరేట్ అనుకుంటే కాదు, కింద ఇట్లా ఆయాల కాడ నుంచి అందరూ పనిచేస్తేనే పని జరిగేది. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. మా ప్రభుత్వము గత గత మూడు నెలలంటే దాదాపు వంద రోజులు చేసిండే మంచి కార్యక్రమాలు, రాబోయే కాలంలో చేసే మంచి కార్యక్రమాలు ప్రజలకు వివరించడానికి ఈ వంద రోజులు మంచి రోజులు వంద రోజులు మంచి ప్రభుత్వం అనే ప్రోగ్రాం తీసుకొని రావడం జరిగింది. ఈ రోజుగా చెప్పుకుంటూ పోవాలంటే చాలా ఉంది. ఈ రోజు ఈ గ్రామము చిన్నపెండకల గ్రామంలో మేము వచ్చి స్టార్ట్ చేసాం. నిన్న నిన్న గైడ్ లైన్స్ లేట్ అయింది మాకు రావడానికి, పార్టీ నుంచి కానీ ప్రభుత్వ అధికారులు తెలుపడానికి కానీ. చిన్నపెండకల గ్రామం నుంచి స్టార్ట్ చేశాము. ఈ గ్రామంలో ఇసుక సమస్య ఒకటి ఉంది. ఇక్కడ ఉన్న అధికారులు కానీ తెలియజేస్తున్నాం. ఇసుక ట్రాక్టర్లు నమ్ముకొని చాలా మంది కుటుంబాలు ఉన్నారు. రేపు పొద్దున అన్న రమ్మన్నాడు సోమవారం రోజు, డిఎస్పీ గారు సీఏ గారితో కానీ మాట్లాడుతా అన్నాడు. ఇసుక కానీ ఇప్పుడు నిన్న మన ముఖ్యమంత్రి గారు ఒంగోలు మీటింగ్ లో చెప్పాడు ఇసుక ఫ్రీగా తీసుకోవచ్చు అని. ఆ ఇసుక కానీ పరిష్కారం జరుగుతుంది, తొందరపడద్దంటే ఇసుక పరిష్కారం జరుగుతుంది. మీది పెసలు పసలు కోడు ఈ గ్రామాల్లో ట్రాక్టర్లు అదే వృత్తిగా తెచ్చుకొని చాలా ఇబ్బందులు పడేవాళ్ళు చాలా మంది ఉన్నారు గత ఐదు సంవత్సరాల్లో.
ఇప్పుడు నుంచి ఆ సమస్య లేకున్నట్లు మన ముఖ్యమంత్రి గారు కానీ చేస్తారు. ఆయన నిన్న మాటగానే ఇచ్చారు. ఇప్పుడు మీనాక్షి అన్న గారు చెప్పాడు, ఖచ్చితంగా వాళ్ళు సోమవారం మిమ్మల్ని అందరూ సోమవారం రమ్మని చెప్తాడు. మిమ్మల్ని అందరూ మూడు నాలుగు గ్రామాల్లోని వస్తే ఆయన డైరెక్ట్ ఆయన ఆర్డీఓకి, డిఎస్పీకి అందరితో మాట్లాడతానని చెప్పాడు. పిలుస్తాడు, వీరేష్ మీకు ఫోన్ చేస్తాడు. అప్పుడు ఆయన పెద్ద ఆయన ప్రోగ్రామ్ బట్టి ఫోన్ చేస్తాడు. ఇది ప్రభుత్వ ప్రోగ్రాము పాటు మన పార్టీ ప్రోగ్రామ్ అనుకుని మీరు కానీ అధికారులు సహకరించి వాళ్ళతో పాటు ఇంటింటికి వెళ్లి కరపత్రాలు ఇచ్చి మన ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ప్రజలకు వివరిస్తారని చెప్పి మనవి చేసుకుంటూ, వివరించాలని చెప్పి మనవి చేసుకుంటూ మీ అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, అధికారులకి, పార్టీ నాయకులకి, ప్రజలకు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఈ కార్యక్రమం చేపట్టిన మా ముఖ్యమంత్రి గారు ఎందుకు చేపట్టారంటే, మొదటగా వేదికను అలంకరించిన అధికారులకు మరియు గ్రామ సర్పంచ్కు, ఇతర పార్టీ మా పార్టీ నాయకులకు, ప్రజలకు నమస్కారం తెలియజేస్తూ, ఎందుకు ఈ ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి అని వంద రోజుల్లో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్పడము చెప్పండి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ అధికారులు కానీ మమ్మల్ని పార్టీ నాయకులు కానీ గ్రామానికి, పట్టణంలో అయితే వార్డులకు వెళ్ళి చెప్పమని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పాము, ఎందుకు చెప్పాలి, ఏం చేశారని చెప్పేసి అని ప్రతిపక్షాల వాళ్ళు మాట్లాడొచ్చు, ప్రజలు ఉన్నారు కాబట్టి చెప్తున్నాం. గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రం అభివృద్ధిలో ఏ రకంగా ఉందనే చెప్పడం కంటే మొన్న పోయిన ఎలక్షన్లో ప్రజలు చూపించారు వాళ్ళు ఏం చేశారు, అంతకుముందు ఏం జరిగింది, ఇప్పుడు ఏం చేశారు. దానికి వాళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చి పంపించారు కాబట్టి ఆ కార్యక్రమాలన్నింటినీ పునరుద్ధరించుకొని మన ముఖ్యమంత్రి గారు అక్కడ జరిగిండే తప్పులన్నీ మళ్ళా దాన్ని సరి చేసుకుంటూ వంద రోజుల్లో పెన్షన్ రూపంగా కానీ మరీ ఇతర కార్యక్రమాలు ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ మాట ఇచ్చిన మాటకు నిలబడి పెన్షన్లు కానీ అన్నా క్యాంటీన్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్ నిన్ననే మేము ఆదంలో మూడు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మళ్ళీ రేపు రాబోయే కాలంలో దీపావళికి మహిళలకి దీపం పథకం కింద ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు. దాంతో పాటు రాబోయే కాలంలో పదహైదు వందల రూపాయలు పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికి ప్రణాళిక రెడీ చేశారు. ఉచిత బస్ సౌకర్యం రెడీ చేశారు. నిరుద్యోగ పెన్షన్ రెడీ చేస్తా ఉన్నారు. అనొచ్చు కొంతమంది, మూడు నెలలు అయింది కదా, వంద రోజులు అయిపోయింది కదా, ఇంకా చేయలేదు కదా అని చెప్పేసి. ఆ రోజు ఆ పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆ రోజు ప్రభుత్వం ఎలా నడిచింది అనేది అందరికీ తెలుసు. కానీ మేము కొన్ని విషయాలు చెప్తాం, ఎక్కువ చెప్పకూడదు, కొన్ని విషయాలు చెప్తాం. ఆ రోజు ఆయన తీసుకొచ్చిండే అప్పులు, ఆ రోజు తీసుకొచ్చిండే అప్పులకి ఈ రోజు గత వంద రోజులుగా ఈ మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నిన్నటికి వంద రోజులు అయింది. వంద రోజులుగా ఆయన తెచ్చిండే అప్పులకి వడ్డీ కట్టడానికి ఈ వంద రోజుల్లో వచ్చిండే ప్రభుత్వానికి వచ్చిన సంపదంతా వడ్డీ రూపంగా పోతా ఉంది.
ఇవన్నీ సరి చేసుకుంటూ దాంతోపాటు మళ్ళీ వరదలు వరదలు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ దాంతోపాటు వరదలు ఉంటున్నాయి. ఈ వరదల్ని తొమ్మిది రోజుల్లో ఎలా ఎదుర్కొన్నారనేది చెప్పి ఇక్కడ ఉన్న అధికారుల కృషిగానే ఉంది. ఒక మా ఒక్క కృషి కాదు, మా ముఖ్యమంత్రి గారు నడుస్తుండే నడక నడక మీద వీళ్ళు వెనకాల అధికారులు, మరి అధికారులు అంటే ఇక్కడ ఉన్న అధికారులు, విజయవాడ ఉన్న అధికారులు, ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది అధికారులు పోయి అక్కడ సేవ చేశారు. మేము పోయి చేసాం, మూడు రోజులు సేవ చేసాం మేము. అక్కడ అధికారుల కృషితోన తొమ్మిది రోజుల్లో వరద అక్కడ అసలు విజయవాడలో ఏ ఇంటి తలుపు తట్టినా, మాకు అక్కడ కొంత బంధువులు ఉన్నారు, ఏ ఇంటి తలుపు తట్టినా వాళ్ళ.
నమస్కారం. ఈరోజు బాలికల బీసీ బాలికల ఈ హాస్టల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈ రోజున నిన్న నిన్నటి దినం ఒక ఇద్దరు ఆడపిల్లలు అస్వస్థ గురయ్యి, మళ్ళీ ఈ రోజు ఒక ఏడు మంది ఎనిమిది మంది దాకా అస్వస్థ గురైనారు. ఏమని పోయి హాస్పిటల్లో మెయిన్ హాస్పిటల్ పోయి పలకరించి పోయినాను. తర్వాత అక్కడ విషయం అంతా కనుక్కున్నాను. కనుక్కున్న తర్వాత ఫుడ్ ప్రాబ్లము, వెంటిలేషన్స్ ప్రాబ్లమ్ ఉందనేది ఇక్కడ వచ్చినాక తెలిసింది. ఆ పిల్లలు చెప్పడానికి చాలా భయపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉండే టీచర్స్ కానీ స్టాఫ్ కానీ చాలా భయాందోళనతో వాళ్ళు చెప్పలేక కొన్ని విషయాలు చెప్పలేక భయపడుతున్నారు. వాళ్ళకు మనోధైర్యం ఇచ్చి అంతా ఏముందో కనుక్కుంటే అన్ని కొన్ని విషయాలు చెప్పినారు. మళ్ళీ పిల్లలు చెప్పింది మీ మీడియా మిత్రులంతా విన్నారు. మళ్ళీ వీళ్ళు ఇక్కడ ఉండే లోకల్ ఉండే అధికారులు కానీ ఎందుకు స్పందించలేకపోతున్నాడు? ఇది division head quarter, sub collector ఉన్నారు, తహసీల్దార్ ఉన్నాడు, ఎండిఓ ఉన్నారు, తర్వాత ఇక్కడ ఉండే లోకల్లో ఉండే ఎమ్మెల్యే ఉంటాడు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. మళ్ళీ ఎందుకు దీని మీద స్పందించలేకపోతున్నారు? అక్కడ మీటింగ్లు పెట్టుకొని బిస్కెట్లు తిని చైర్లో కూర్చొని ఒక ఉద్దర సలహాలు ఇచ్చేయడానికే నేను ప్రశ్నిస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. మళ్ళీ ఈరోజు వీళ్ళ మీద చర్య తీసుకొని ఇక్కడ ఉండే చర్య, ఎందుకంటే వెంటిలేషన్స్ అసలు చాలా రేకులు ఉన్నాయి. పిల్లలందరూ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. టాయిలెట్ పోవాలన్నా కూడా ఒకరు ఒకరు ఉంటే ఒక లోన్ పోతే ఇంకొకరు బయట చూడాల్సిన పరిస్థితి ఉందంట. మళ్ళీ వెంటిలేషన్స్ చూస్తే చాలా వరకు మొత్తం క్లోజ్ చేసేసినారు. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ ఉంటేనే పిల్లల్ని పంపించి ఈరోజు ముగ్గురు పది మంది ఐదు మంది దాకా అస్వస్థ గురైనారు. ఎంక్వైరీ చేస్తే కానీ ఈరోజు ఇక్కడ వచ్చి చూసిన తర్వాత వాటర్లో బల్లిళ్ళు తిరుగుతున్నవి. ఇక్కడ చూస్తే డ్రమ్ములో నీళ్లు పెట్టి తాగల్లా. తర్వాత ఇక్కడ కాలువలోనే స్టడీ కూడా కాలువ కట్టినా దాన్ని ఓపెన్ పెట్టేసినారు. పిల్లలకు అస్వస్థ గురి కాకపోగా ఏమవుతుంది, ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. ఒకసారి దయచేసి ఉండే అధికారులకు నేను పూర్తిగా మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకసారి విజిటింగ్ వచ్చి దీని మీద ఏదో నాకు స్పందించి మంచి ఈ ఉండే పిల్లలు ఆ బాలికలను మీరు మీరు కాపాడాల్సిందిగా కోరుతున్నాము. లేని పక్షంలో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేమే దిగి రంగంలో దిగి దీని మీద ఉద్యమిస్తామని చెప్తున్నాను. ఎందుకంటే అంటే ఇక్కడ గత లోకల్ ఉండే ఎమ్మెల్యే, కొత్త ఎమ్మెల్యే గారు కేవలము అది అభివృద్ధి చేస్తాను, ఇది అభివృద్ధి చేసుకుంటాం, మార్పు చేస్తామంటున్నారు. ఏం మార్పు చేస్తాను మాకు అర్థం కావడం లేదు.
దయచేసి ఎమ్మెల్యే గారు ఇది దీన్ని విజిటింగ్ చేసి మీరు ఒకసారి చూడండి. మీరు చూసి మీ మనసుకు నచ్చితే, మీరు ఒక డాక్టర్ కాబట్టి మీరు అనుభవం, మీరు కంపల్సరిగా పిల్లల మీద శ్రద్ధ చూపించి వాళ్ళకి మంచి అవకాశం కల్పించాలా. గవర్నమెంట్తో మాట్లాడుకొని వాళ్ళకి ఏమి ఎక్కడి నుంచి ఇది ఇబ్బంది ఉందనేది కనుక్కొని చేయండి. ఎందుకంటే కింద నుంచి పై వరకు మీ మీ అధికారం ఉంది. కేవలం మాటలు కొట్టి పరిమితం కావద్దండి. దయచేసి ఎమ్మెల్యే గారు చేతలు కూడా చూపిస్తే మాకు కూడా సంతోషపడతాం. మీరు మీకు మీరు స్పందించకపోతే మేము కంపల్సరీ ధర్నా, పిల్లలు పట్టుకొని ధర్నా చేయడం గ్యారంటీ, ప్రభుత్వం మీద ఎండ కట్టడం గ్యారంటీ అని ముఖ్యంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు కాంగ్రెస్ పార్టీ ఆదోని ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్ మాట్లాడారు.